Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. ఈరోజు ఈ వీడియోలో మార్చి రెండు వేల ఇరవై ఐదు కర్కాటక రాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. కర్కాటక రాశిలో పునర్వసు నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఈ యొక్క రాశిలో ఉంటాయి. గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్ల ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కావున కర్కాటక రాశి వారికి మార్చి మాసంలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దామండి. సో అప్పుడు సులువుగా అర్థమవుతుంది అందరికీ కూడా. ద్వితీయాధిపతి రవి ఈ మాసంలో రెండు రాశుల్లో స్థితి పొంది ఉంటారండి. ఒకటి కుంభరాశిలో, రెండవది మీనరాశిలో. సో పద్నాలుగు మార్చి వరకు కూడా కుంభంలో ఉంటారు. పదిహేను మార్చి నుండి మీనరాశిలోకి వెళ్ళబోతున్నారు. తృతీయ వ్యయాధిపతి అయినటువంటి యొక్క బుధగ్రహం ఈ మాసమంతా కూడా మీనరాశిలోనే ఉంటారండి. పదిహేను వరకు వక్రగతి లేకుండా ఉంటారు. పదహారవ తారీఖు నుండి వక్రగతిన మీనరాశిలో స్థితి పొంది ఉంటారు. కర్కాటక రాశి వారికి చతుర్థ లాభాధిపతి నాలుగు మరియు పదకొండవ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ మాసమంతా మీనరాశిలోనే ఉంటారండి. మార్చి రెండవ తారీఖు నుండి ముప్పై ఒకటి మార్చి వరకు కూడా వక్రీకరించే స్థితిలో ఉంటారు. సహజంగా శుక్రుడు మీనరాశిలో ఉచ్చస్థితి పొందుతారు. ఉచ్చస్థితి అంటే బలంగా ఉంటారు అని చెప్పవచ్చు అండి. అందున పరివర్తన యోగం కూడా ఉంది. గురుడేమో మీనరాశి అధిపతి గురుడు శుక్రుడింట ఉన్నాడు, శుక్రుడేమో గురుడింట ఉన్నారు. పరివర్తన యోగం అని చెప్తూ ఉంటాం. మంచిది అది. సహజంగా జన్మజాతక చక్రంలో అలా పడితే రెండు సహజ శుభగ్రహాలు కనుక పరివర్తన యోగంలో ఉంటే కనుక చాలా మంచిదండి. మరి పంచమ దశమాధిపతి యోగకారకుడు అండి కర్కాటకానికి. ఎందుకంటే కేంద్ర కోణాధిపతి, పది అంటే కేంద్రము, ఐదవ స్థానం అంటే కోణస్థానం అంటాం. ఈ యొక్క కుజుడు మీకు వ్యయ స్థానంలో ఉన్నారు. ఎక్కడున్నారయ్యా అంటే మిథున రాశిలో ఉన్నారు. కర్కాటకానికి మిథున స్థానం వ్యయం అవుతుంది కదా, రెండవ స్థానంలో ఉన్నారు. మరి ఆరు మరియు తొమ్మిదవ స్థానాధిపతి గురుగ్రహం పదకొండవ స్థానంలో వృషభ రాశిలో స్థితి పొంది ఉన్నారు. కర్కాటక రాశి వారికి ఆరు మరియు ఏడవ స్థానాధిపతి శనైశ్వరుడు కుంభరాశిలో మార్చి ఇరవై తొమ్మిదవ వరకు ఉంటారండి. రెండున్నర సంవత్సరం తర్వాత ఈ యొక్క అష్టమ శనితో బాధపడినటువంటి యొక్క కర్కాటక రాశి వారికి విముక్తి లభించబోతుంది ముప్పై మార్చి నుండి. సో అష్టమ శని తొలగిపోయింది. ఫర్దర్గా ఎలా ఉండబోతుంది అనే వీడియో కూడా మనం చేసాం. సో ఆ వీడియో యొక్క లింకును కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఆ వీడియో గమనించగలిగితే శని గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, కర్కాటక వారికి ప్రభావం చూపబోతున్నాయి అని కూడా వీడియో చేసాము. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మరి రాహు విషయానికి వచ్చే వరకు రాహు మీకు తొమ్మిదవ స్థానంలో ఉన్నారు, మీనంలో ఉన్నారు. కేతువు తృతీయ స్థానంలో కన్యలో ఉన్నారు. సో ఇది మొత్తంగా ఇది గ్రహస్థితి అండి. సో మొదటిగా విద్యార్థులతో స్టార్ట్ చేస్తాం. స్టూడెంట్స్కి ఎలా ఉంటుంది? This is the time for exam అండి. ద్వితీయాధిపతి రవి అష్టంలో ఉన్నాడు. స్కూలింగ్ ఎడ్యుకేషన్లో ఎవరైతే ఉంటారో పదిహేను వరకు కొంచెం జాగ్రత్తగా ఉండండి. పదిహేను తర్వాత చాలా బాగుంటుంది. సో ఇంటర్మీడియట్ స్థాయి విద్యార్థులు ఎవరైతే ఉంటారో, బుధగ్రహం ఏంటంటే ఈ మాసం అంతా కూడా తొమ్మిదవ స్థానంలో ఉంటుంది. తొమ్మిదవ స్థానం మంచిదే, కానీ బుధుడికి బలహీన రాశి. లక్కీలీ ఏంటంటే బలమైన శుక్రుడితో కలిశారు కాబట్టి నీచభంగ రాజయోగం అంటారు, తగ్గింది కాస్త. ఏదేమైనా కూడా ఇంటర్మీడియట్ స్థాయి విద్యార్థులు ఎవరైతే ఉంటారో కర్కాటక రాశి వారు have from proper planning అండి. సబ్జెక్ట్స్ని డేట్స్ని డివైడ్ చేసుకుంటూ మీరు సాధన చేసుకోవాలి, ప్రాక్టీస్ చేసుకోవాలి, రివైజ్ చేసుకుంటూ ఉండాలి. వీలైతే కొన్ని కొన్నిసార్లు రైటింగ్ ప్రాక్టీస్ చేయడం చాలా మంచిది. ముఖ్యంగా ఎగ్జామ్స్లో ఏంటంటే పరీక్షలు రాసేటప్పుడు కూడాను ఫస్ట్ పేపర్ ఇవ్వగానే అందరూ గాబరాగా స్టార్ట్ చేయాల్సిన అవసరం లేదు. Two to five minutes first తరవుగా చూడండి పేపర్ అంతా కూడా. టూ టు త్రీ మినిట్స్ చాలండి. సో ఏవైతే అందులో పాజిటివ్గా మనకు బాగా వస్తాయో సమాధానాలు మొదటగా మొదటి అడిగితే ఏమైందంటే మైండ్ సబ్ కాన్షియస్ మైండ్ హ్యాపీగా వెళ్తుంది ముందుకి. సో ఆటోమేటిక్గా ఏంటంటే అది పాజిటివ్ మోడ్లో ముందుకు వెళ్తుంది. అలా కాకుండా టెన్షన్ గురై ఫస్ట్ టఫ్ టాపిక్ తీసుకున్నాం అనుకోండి, ఏదైనా క్వశ్చన్ తీసుకున్నాం అంటే కనుక అక్కడే ఆగిపోయే అవకాశం ఉంటుంది, టెన్షన్ క్రియేట్ అవుతుంది. So don't be relax. మీరు రాసిన ప్రతి ఒక్కటి చెక్ చేసుకోండి. లాస్ట్లో సబ్మిట్ చేసే ముందు కూడా బుధుడు అంటే ప్లానింగ్ వక్రీకరించి బ్రాకెట్లో ఉన్నారు కాబట్టి సో ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాత ఆ షీట్లో నెంబర్స్ వేయడం కానీ ఏదైనా సరే చెక్ చేసుకొని సబ్మిట్ చేయడం ఉత్తమం. బట్ ఈ డిగ్రీ స్థాయి విద్య చతుర్థాధిపతి శుక్రుడు బలంగానే ఉన్నాడు, తొమ్మిదిలో ఉన్నాడు. డిగ్రీ స్థాయి విద్య ఎక్సలెంట్గా ఉంటుంది, ఏమి ఇబ్బంది లేదండి. మరి పంచమాధిపతి కుజుడు వ్యయంలో ఉన్నాడు. ఎవరైతే కనుక బహుదూరంలో ఉంటారో, విదేశాల్లో విద్యను అభ్యసిస్తూ ఉంటారో అలాంటి వారికి బాగానే ఉంటుంది. బట్ పీజీ లాంటి విద్య కోసం ప్రయత్నం చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి కూడా సఫలీకృతం అవుతాయి మల్టిపుల్ ఎఫర్ట్స్ తర్వాత. మరి వృత్తిలో ఏ విధంగా ఉంటుంది అని అంటే దశమాధిపతి కుజుడు పన్నెండవ స్థానంలో ఉన్నారు. ట్వెల్త్ హౌస్ అంటే కొంత కాస్త హార్డ్షిప్, టైర్డ్ అవ్వడం లాంటివి ఉంటుందండి. అంటే ఏదైనా మీ యొక్క కొలీగ్స్ ఎవరైనా లీవ్ పెట్టారనుకోండి, ఏమవుతుంది, మీ నేబర్ ఉన్నారు, మీ కొలీగ్ ఉన్నారు, so you have to take the responsibility కొంతకాలం. సో అలా ఆ ప్రాసెస్లో ఈ మధ్య కొద్దిగా ఏదైనా బాధ్యత పెరగవచ్చు. అలా కాకుండా ఉండి ఉంటే మీరు ఏదైనా ఉద్యోగంలో మార్పు చేర్పు చేసే అవకాశం ఉంది. కొంతమంది ఉద్యోగం కానీ బ్రాంచ్ కానీ మారే అవకాశం కూడా కనపడుతుంది. పది అంటే ఉద్యోగం, రాజ్యభావం, వెనకన బుధ, శుక్ర, రాహు, శని కూడా చివరిలో జాయిన్ అవుతూ ఉన్నాడు కాబట్టి మార్పు చేర్పు చేసుకునే అవకాశం కూడా కనపడుతుంది. మరికొంతమంది పది అంటే ఉద్యోగం, పన్నెండు అంటే విదేశీ కూడా కాబట్టి బహుదూరం వేరే స్టేట్ కావచ్చు, వేరే రాష్ట్రానికి లేదా వేరే దేశానికి వెళ్ళి కూడా ఉద్యోగం చేసే అవకాశం కూడా కనపడుతుంది. మరి వ్యాపారంలో ఏ విధంగా ఉంటుంది అని అంటే వ్యాపార కారకుడు ఇక్కడ ఏడవ స్థానంలో శని అవుతారు. ఆయన రవితో కలిసి ఉన్నారు. మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టేటప్పుడు, ధనం పెట్టేటప్పుడు పార్ట్నర్షిప్ వ్యవహారం చేసేవారు ఎవరైతే ఉంటారో ఈ మాసంలో కనీసంలో కనీసం పదిహేనో తారీఖు వరకు కూడా జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేయాలి. బాగా ఆలోచించుకుని నిర్ణయం చేయండి. అదేవిధంగా ద్వితీయాధిపతి రవి అష్టమంలో ఉన్నాడు ఏడవ స్థానంతో కలిసి కాబట్టి ఏదైనా ఎంతో అవసరం అయితే తప్ప మీరు ఎదుటి వాళ్ళ షూరిటీ ఇవ్వడం కానీ ఈ సమయంలో గ్రహాలు అనుకూలంగా లేనప్పుడు మధ్యవర్తితో వహించడం కావచ్చు, డిస్ప్యూట్ ప్రాపర్టీలో ఇన్వెస్ట్ చేయడం కావచ్చు, ఇలాంటివి రిస్క్ తీసుకునే వ్యవహారాలు ఉంటాయండి. సో కాబట్టి ఈ సమయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. మరి వ్యాపారంలో అంటారా, మాసాంతంలో ఎప్పుడైతే శనిచరుడు కూడా ఏడవ స్థానంలో తొమ్మిదికి వెళ్తారండి. సో ఆబ్వియస్గా ఏంటంటే ద్వితీయాధిపతి రవి కూడా వెళ్తారు కాబట్టి వ్యాపార పరంగా ఎవరైతే కనుక కుటుంబ వ్యాపారాలు చూస్తూ ఉంటారో, దగ్గరి బంధుమిత్రులతో వ్యాపారం చేస్తూ ఉంటారో అలాంటి వారికి పాజిటివ్గానే మనకు ఫలితం కనపడుతూ ఉంది. కొత్త కొత్త అగ్రిమెంట్లు పుచ్చుకోవడం కావచ్చు, అగ్రిమెంట్ ఎంటర్ కావడం కూడా కనబడుతుంది. తృతీయం అంటే అగ్రిమెంట్స్ ఆల్సో. మూడవ స్థానం అంటే దగ్గర ప్రయాణాలు కూడా అవుతుంది. మూడవ స్థానాధిపతి తొమ్మిదిలో ఉన్నాడు బుధుడు. కాబట్టి ఆ అగ్రిమెంట్ చేసుకునేటప్పుడు కావచ్చు, అగ్రిమెంట్ కంక్లూడ్ అయ్యే విషయంలో బుధుడు బలహీనంగా ఉన్నాడు. వారు ఏమి రాశారు సైన్ చేసేటప్పుడు చూసుకొని చేసుకోవాలండి. Have to be bit careful. మళ్ళీ పైగా బుధుడు రాహుతో కలిసిన మాయ అంతా ఓకే ఉందిలే సూపర్ అనుకుంటూ ఉంటాం. బట్ ఈవెన్ కొన్ని క్లరికల్ మిస్టేక్స్ ఉండొచ్చు, తప్పుపడి ఉండొచ్చు. కాబట్టి జాగ్రత్తగా మనం చూసుకొని సైన్ చేయాల్సి ఉంటుంది. ప్రాపర్టీ సంబంధంగా ఏ విధంగా ఉంటుంది? ముఖ్యంగా ఈ మాసంలో మంచి వాహన సౌఖ్యం ఉంటుంది. గృహయోగం కూడా కనబడుతుంది. చతుర్థాధిపతి శుక్రుడు తొమ్మిదిలో ఉన్నాడు. మీకు ఏదైనా ఎన్ సెంటర్ ప్రాపర్టీ ఏదైనా ఉండి ఉంటే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మాసాంతం వరకు కూడా కొంచెం క్లియర్ అయ్యే అవకాశం కూడా కనబడుతూ ఉంది. ఇన్వెస్ట్మెంట్ పరంగా చూస్తే ముఖ్యంగా long term investment is very very good ఈ మాసంలో అంటారు కర్కాటక వారికి. Don't take much risk. ఐదవ స్థానాధిపతి పన్నెండులో ఉన్నాడు, ద్వితీయాధిపతి అష్టంలో ఉన్నాడు. కాబట్టి షార్ట్ ట్రేడింగ్కి షార్ట్ టర్మ్గా మనీ సంపాదించాలనే ధ్యాసతోటి ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తే ఇబ్బంది పోయే అవకాశం ఉంది. కాబట్టి ninth house is the long standing investment అండి. So better to put your money in long standing. ఇదంతా కూడా మార్కెట్ రిస్క్తో కూడుకునే వ్యవహారం ఉంటుంది. ఏదేమైనా కూడా ఈ డిస్క్లైమర్గా భావించండి. మీ యొక్క ఎక్స్పర్ట్స్ యొక్క సలహాల మేరకు నిర్ణయం తీసుకుని ఇన్వెస్ట్ చేయగలిగితే కనుక చాలా బాగుంటుంది. వైవాహిక జీవితం ఏ విధంగా ఉంటుంది? ఏడవ స్థానాధిపతి ఎనిమిదిలో ఉన్నాడు, ద్వితీయాధిపతి కొంచెం అష్టమంలో ఉన్నాడు. సహజంగా రవిచంద్రులు తండ్రి కొడుకులేనండి, కానీ శత్రువర్గం అని చెప్తూ ఉంటాం వేదిక astrology లో. అంటే ఏంటంటే ద్వితీయం అంటే వాక్, ఒక మాట అనడం వల్ల లైఫ్ పార్ట్నర్కి సింపుల్గా చెప్పిన నెగిటివ్గా తీసుకోవడం కావచ్చు, ఇలాంటివి కొన్ని కనబడుతూ ఉంటాయి. అదేవిధంగా ఏడవ స్థానాధిపతి ఎనిమిదిలో ఉన్నారు కాబట్టి జీవిత భాగస్వామి అంటే కుటుంబ సభ్యుల ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉండటం వల్ల కూడా మీరు నొచ్చుకునే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి సమయాల్లో పర్సనల్ థింగ్స్, వ్యక్తిగత విషయాలని మీ వరకే ఉంచుకోవడం అనేది చాలా ముఖ్యంగా భావించాలండి. మరి ఆరోగ్యపరంగా చూస్తే ముఖ్యంగా ఈ యొక్క కర్కాటక రాశి వారికి పదిహేనో తారీఖు వరకు ఏదైనా ఆరోగ్య సమస్యలు వస్తాయా అని అంటే మీరు తీసుకునే ఆహారం వల్లనే. స్టోరేజ్డ్ ఫుడ్ కావచ్చు, డీఫ్రిజ్డ్ ఐటమ్స్ కావచ్చు, లేదంటే డిలే లేట్ నైట్ ఫుడ్ తీసుకోవడం, ఇలాంటి వాటి వల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఎందుకు అని అంటే ద్వితీయాధిపతి రవి అష్టమంలో శనితో కలిసి, శని ఓల్డ్ ప్రిజర్వ్డ్ కాబట్టి so take care of your food habits. మరి ఆరవ స్థానాధిపతి గురుడు పదకొండులోనే ఉన్నాడు, మంచిదే. మెల్లిమెల్లిగా రుణాలు కూడా తీసివేసుకునే అవకాశం ఉంటుంది. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా రుణాలను తీర్చివేసే ప్రయత్నాలు మీరు చేస్తూ ఉంటారు. కాబట్టి ఆరోగ్యపరంగా మేజర్గా హెల్త్ ఇష్యూస్ కనపడట్లేదండి. వేల్లో కుజుడున్నాడు కాబట్టి కొంత ఏదైనా నిద్రలేమి సమస్యలు ఉండొచ్చు. అందుకే పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, పడుకునే ముందు టూ అవర్స్ బిఫోర్ మనం గ్యాడ్జెట్స్ కానీ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కానీ చూడకూడదు అంటూ ఉంటారు, unless otherwise it is necessary. Food కూడాను మ్యాక్సిమం సెవెన్ టు ఎయిట్ లోపు తినాలని చెప్తున్నాం. సో ఓల్డెన్ డేస్లో సిక్స్ థర్టీ సెవెన్ కూడా తినేవాళ్ళండి. దానికి ఒక కారణం ఉంది. సోలార్ ప్లెక్సెస్ ఏవైతే ఉంటాయో sun rays in the east, sunset టైంకి లైటింగ్ ఉండదు. సో అప్పుడు వెలుగుని తీసుకొని చీకట్లో వాళ్ళు త్వరగా ఆహారం భుజించి పడుకుంటూ ఉంటారు. కానీ నవే డేస్ ఏంటంటే మిడ్ నైట్ దాకా కూడా లైట్స్ ఉంటాయి. సో రాహు ప్రభావం ఎక్కువైపోయింది, శుక్ర ప్రభావం ఎక్కువైపోయింది కాబట్టి సో హెల్త్ ఇష్యూస్ మొదలవుతున్నాయి. లైటెడ్ ఫుడ్ తీసుకోవడం ఇలాంటివన్నీ ఉంటాయండి. సో సోలార్ ప్లెక్సెస్ ఏవైతే ఉంటాయో జీర్ణ వ్యవస్థలో సన్సెట్ తర్వాత అవి డిమ్ అయిపోతాయి, యాక్టివ్గా ఉండవు. అందుకని ఇండైజెషన్ లేట్గా తినే కొద్దీ ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కాబట్టి సో ప్రాపర్ ఫుడ్ ఇన్ టైంలో తీసుకోవడం, శారీరక శ్రమ, కాస్త ఫిజికల్ యాక్టివిటీ పాల్గొనడం చేస్తూ ఉంటే బాగుంటుంది. ఏది ఏమైనా కూడా మనం ప్రసాద్ చెప్పుకుంటూ ఉంటాం. H R M C five elements, H R M S C, H for health, R for relationship, M for money, S for spirituality, C for career. అందుకని ఫస్ట్ టాప్ హెచ్ఏ వచ్చిందండి, హెల్త్ వచ్చింది. హెల్త్ is wealth, ఆరోగ్యం మహాభాగ్యం. So have some goal. At least ఈ మార్చ్ ఫస్ట్ వీక్లో నేను హెల్త్ గురించి రా ఫుడ్ తీసుకుంటున్నాను, జంక్ ఫుడ్ వదిలేస్తున్నాను, ఫిజికల్ ఫిట్నెస్ కోసం కొంత అరగంట సేపు కైండ్ కేటాయిస్తున్నాను. Have some goals. R relationship, ఏడవ స్థానాధిపతి అష్టమంలో ఉన్నాడు. ఎదుటి వాళ్ళతో డీలింగ్లో ఏదైనా ఇంట్రా బయట ఏదైనా సమస్యలు ఉన్నాయనుకోండి, think about positive about those persons. ఏదైనా ప్రతి వాళ్ళు కూడా కొంచెం పాజిటివ్గా ఉంటాయండి పనులు, ఆలోచన. సో వాటి గురించి ఆలోచిస్తే ఈ వూండ్ అనేది క్లియర్ అవుతూ ఉంటుంది. ఎం ఫర్ మనీ, సంపాదన చేస్తాం, జాగ్రత్తతోటి సేవింగ్ చేసుకోవాలి. అదేదైనా మ్యూచువల్ ఫండ్సా, రికరింగ్ డిపాజిటా, ఎఫ్డీనా, గోల్డ్ మీదనా, లేకపోతే ప్రాపర్టీ మీదనా, ఇలా డిఫరెంట్గా మనం ఎప్పుడు కూడా మన ఎగ్స్ అన్ని ఒక బాస్కెట్లో పెట్టామనుకోండి, పొరపాటున జారి పడిందని అన్ని ఎగ్స్ పగిలిపోతాయి. సో కాబట్టి ఏంటంటే డిఫరెంట్గా ఇన్వెస్ట్ చేసుకోవడం మంచిది. అది తెలిసిన విషయం మీ అందరికీ కూడా. ఎస్ ఫర్ స్పిరిచువాలిటీ, సో కర్కాటక రాశి వారికి తొమ్మిదవ స్థానాధిపతి గురుడు అండి. మీకు కనుక మంచి గురుడు దొరికితే కనుక మంత్రోపదేశం తీసుకోగలిగి సాధన చేస్తే కనుక మంచి అద్భుతమైన ఫలితాలు ఉంటాయి మీకు. మెడిటేషన్ చేసుకోవడం కావచ్చు, no gossips, comes and spirituality, కర్మయోగం చేస్తున్న పని మీద ఫోకస్ చేయండి. ఆఫీస్లో ఉన్నంతసేపు ఆఫీస్ గురించి, ఇంట్లో ఉన్నంతసేపు ఇంటి పర్సనల్ వ్యవహారాల గురించి అలా చేయగలిగితే ఉంటే కనుక లైఫ్ చాలా బాగుంటుంది. C for career, have some goals, goals విధించుకోవడం, దాని తగ్గట్టు ప్లాన్ ఆఫ్ యాక్షన్ వేసుకోవడం. సో ఏ మంత్ వరకు మనం అలా చేస్తే అచీవ్ అవ్వగలుగుతాం. ఇలా ప్రాక్టికల్గా ఉంటే కనుక చాలా బాగుంటుంది. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.